ప్రిన్సిపాల్ అవినీతికి పాల్పడ్డాడు. అతని అవినీతికి సంబంధించి బయట పెట్టడం వల్లనే గెస్ట్గా ఏదైతే పనిచేస్తున్నానో నా యొక్క రెమ్యునరేషన్ని కట్ చేసిండని చెప్పేసి నేను ఆరోపించిన దానికి సాక్ష్యంగా ఇవాళ మీ ముందుకు తీసుకొస్తున్నా. ఇది ఆర్టీఐ ద్వారా వారి వద్ద నేను తీసుకున్నటువంటి కంప్యూటర్ పేరుతోటి, కంప్యూటర్ల రిపేర్ పేరుతోటి దాదాపు వేల రూపాయలు దోచుకున్నాడు ఆ ప్రిన్సిపాల్. కేవలం ఆపరేటింగ్ సిస్టంలో ఒక ఐదు ఆరు మాత్రమే రిపేర్లు అంటే దానికి అప్డేట్ చేయాల్సి ఉంది అని చెప్పేసి కంప్యూటర్ డిపార్ట్మెంట్ నుంచి మేము రిటర్న్లో రాసి ఇవ్వడం జరిగింది. కానీ ఆ ప్రిన్సిపాల్ ముప్పై ఒక్క కంప్యూటర్లకు ఓఎస్ వేసినామని చెప్పేసి దాదాపు పద్నాలుగు వేల యాభై రూపాయలు తీసుకోవడం జరిగింది. దానికి సర్వీస్ ఛార్జ్ టూ థౌజండ్ అని, తర్వాత హార్డ్వేర్ సిస్టమ్కి పన్నెండు వందల రూపాయలు అని చెప్పేసి రిమైనింగ్ దానికి పదివేల చిల్లర తీసుకొని, అంటే ఈ రకంగా దోపిడీ చేస్తుండు. ఈ దోపిడీని అరికట్టాలని చెప్పేసి నేను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుపోవడంతో కక్ష కట్టి కేవలం బయోమెట్రిక్లో హెచ్పి అని పడింది. అంటే నా క్లాసులో ఏదైతే నేను చెప్పుకొని పోయినో, నా క్లాసులో ఏదైతే నా టైం టేబుల్ ప్రకారం నేను వర్క్లోడ్ ప్రకారం క్లాస్ చెప్పుకొని ఎప్పుడైతే చూపించి నేను టైం టు టైం మెయింటైన్ చేసిన, టైం టు టైం క్లాసులు చెప్పినా అని చూపించే దమ్ము నీకుంటే చెప్పు, నేను వస్తా అన్ని పట్టుకొని. నీలాగా దొంగ లెక్క బయోమెట్రిక్ అడిగితే అది నా పర్సనల్ ఇన్ఫర్మేషన్ అని ఆర్టీఐ చట్టాన్ని దొంగలో దొక్కలేదు మిస్టర్. నీ లెక్క నేను అవినీతి పరుణ్ణి కాదు. నీలాగా లక్షల రూపాయల జీతాలు తీసుకొని పోస్టు లేకుండా గెస్ట్ పోస్ట్ ఇక్కడ సృష్టించుకొని లక్షల రూపాయలు ప్రభుత్వంకు అదనంగా భారం క్రియేట్ నేను చేయలేదు. ఎంటైర్గా చూసుకుంటే నీ నీ లెక్క అవినీతి పరుణ్ణి నేను కాదు, నీ లెక్క నేను వేస్ట్ కాదు. కాబట్టి నీకేమాత్రం నేను చేసే ఆరోపణల మీద నీకు ఖండించే దమ్ముంటే నీ బయోమెట్రిక్ పట్టుకొని రా, మూడేళ్ళది నా బయోమెట్రిక్ పట్టుకొస్తా. నేను క్లెయిమ్ చేసిన శాలరీస్ ముందు పెడతా, నువ్వు క్లెయిమ్ చేసిన శాలరీస్ ముందు పెట్టు. అంతేగాని పోయేటప్పుడు ట్రాన్స్ఫర్ అయిపోతానా, నా అవినీతిని బాగా బయట పెడతాండు, ఈయన జీతంని కట్ చేస్తా, ఇక నన్ను అడిగేది ఎవరు, నేను ఎవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదని పారిపోయి ఉండొచ్చు. కానీ నువ్వు ఏ పొక్కలమైనా నీ తోక బయటికి లాగి నాకు ఏదైతే అన్యాయం చేసినావో దాన్ని నేను రికవరీ చేయించుకుంటా కోర్టు ద్వారానే. కాబట్టి ఏదో అక్కడ స్క్రూటినీ కమిటీ రిఫ సిఫారసు చేసింది, అకాడమిక్ కోఆర్డినేటర్ చెప్పారు, అందుకే కట్ చేసిన. మరి డ్రాయింగ్ ఆఫీసర్ నువ్వు గడ్డి తింటానవా? నీకు సోయలేదా? టైం టేబుల్ నీకు తెలియదా? ఇంగ్లీష్లో అపరమేధావేమో. కాబట్టి నిన్ను వదిలే సమస్య లేదు. నీ అవినీతి ఈరోజు ఏదైతే ఇట్లా బయట పెట్టిన ఒక్కొక్కటి చూడండి మిత్రులారా, ముప్పై ఒకటి అని ఉంది, మూడు వందల యాభై రూపాయలు చొప్పున వసూలు చేసిర్రు. కేవలం నాలుగైదు కంప్యూటర్లు ఖరాబ్ అయితే ఈ స్థాయిలో కేవలం ఒక బిల్లుకు మాత్రమే ఇది. ఇట్లాంటివి ఎన్ని ఉన్నాయో చూపిస్తా.
త్వరలో మీ ముందుకి మరొక ఎపిసోడ్ తోటి మరొక అవినీతిని ముందుకు బయట పెట్టడానికి సిద్ధంగా ఉన్నాను తెలియజేస్తూ మిత్రులందరికీ జై భీమ్.